Hi, hello, welcome to Triiangle Media. నేను మీరాని. హిందీ చిత్ర పరిశ్రమలోని ఆదర్శ జంటలలో ritesh deshmukh, genelia d'souza ఒకరు. ఈ జంట మొదట 2002లో కలుసుకున్నారు. చాలా కాలం పాటు ప్రేమలో ఉన్నారు. 2012లో వివాహం చేసుకున్నారు. రితేష్, జెనీలియా తరచుగా అభిమానులకు ప్రధాన జంట లక్ష్యాలను నిర్దేశిస్తారు. పదే పదే రితేష్, జెనీలియా తమ ఫ్యామిలీ లైఫ్లోని సరిగమలను బహిరంగంగా అభిమానుల కోసం షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఒక అర్ధరాత్రి రితేష్ పెట్టిన ఓ మెసేజ్ తనకి కంగారు పడ్డానని, చాలా కుంగిపోయానని జెనీలియా వ్యాఖ్యానించడం హాట్ టాపిక్ అయింది. అర్ధరాత్రి దాటాక తెల్లవారుతుండగా 2:30 ఆ టెక్స్ట్ మెసేజ్ చదివి ఏం జరిగిందో అర్థం కాక చాలా ఆవేదన చెందానని జెనీలియా తెలిపింది. నటి పద్మప్రియ శ్రేయ గోదావత్ యూట్యూబ్ ఛానల్లో ఒక ఇంటర్వ్యూలో genelia dsouza తమ డేటింగ్ గురించి మాట్లాడింది. డేటింగ్ సమయంలోనే రితేష్లోని చిలిపితనం గురించి గుర్తు చేసుకుంది. తన బాయ్ ఫ్రెండ్ ఆలస్యంగా నిద్రపోయేవాడని, ఆ సమయంలో అతడి సరసన ఉండేదాన్నని వెల్లడించింది. అయితే ఒకరోజు రాత్రి విడిపోదామంటూ రితేష్ తనకు మెసేజ్ పంపాడని జెనీలియా తెలిపింది. తాను తెల్లవారుజామున 2:30 టెక్స్ట్ మెసేజ్ చదివానని, ఏం జరిగిందనే దానిపై పూర్తిగా అవగాహన లేదని జెనీలియా వెల్లడించింది. మేము ఒకరితో ఒకరు డేటింగ్ చేస్తున్నప్పుడు అది ఏప్రిల్ ఫూల్స్ డే, ఇక బ్రేకప్ అని మెసేజ్ చేశాడు. తర్వాత అతడు నిద్రపోయాడు. అతడు చాలా ఆలస్యంగా నిద్రపోయేవాడు. నేను త్వరగా నిద్రపోయేదానిని. అతడు ఆ మెసేజ్ని రాత్రి 1 గంటకు పంపాడు. నేను దానిని ఉదయం 2:30 చదివాను. అది చదవగానే నేను నిరాశకు గురయ్యాను. ఉదయం 9 గంటల వరకు రితేష్ మేల్కొనే వరకు తాను చాలా బాధపడ్డానని genelia dsouza వెల్లడించింది. మరుసటి రోజు ఉదయం రితేష్ తనకు ఫోన్ చేసిన విషయాన్ని జెనీలియా గుర్తు చేసుకుంది. తాను అతడితో మాట్లాడనని జెనీలియా చెప్పింది. మునుపటి రాత్రి తనకు పంపిన టెక్స్ట్ మెసేజ్ గురించి అతనికి గుర్తు చేసింది. సరే, ఏప్రిల్ ఫూల్స్ డే కావడంతో అలా చేశానని రితేష్ వివరించాడు. ఆ తర్వాత అంతా సర్దుకుంది. కానీ ఉదయం 9 గంటల వరకు నేను కుంగిపోయాను. అతడు తాను చేసినది గుర్తు లేకుండా నిద్రలేచాడు. నిద్రలేచి హాయ్, ఏమైంది అని ఫోన్ చేశాడు. నేను నీతో మాట్లాడకూడదనుకుంటున్నాను అని చెప్పాను. ఏం తప్పు జరిగింది అని అడిగాడు అంటూ నాటి ఘటనను జెనీలియా గుర్తు చేసుకుంది. genelia dsouza ఒకసారి తమ పెళ్లి అయిన ఒక నెల తరువాత కన్నీళ్లు పెట్టుకున్నట్లు వెల్లడించింది. లేడీస్ వర్సెస్ జెంటిల్మ్యాన్ సీజన్ 2 షోలో మాట్లాడుతున్నప్పుడు ఈ విషయాన్ని జెనీలియా తెలిపింది. తన భర్తకు చెందిన సాంప్రదాయక మరాఠీ కుటుంబానికి సంబంధించిన నిబంధనల ప్రకారం ప్రతిరోజు సాంప్రదాయ దుస్తులు, భారీ ఆభరణాలతో అలంకరించుకోవాలని తాను భావించినట్లు జెనీలియా వెల్లడించింది. జెనీలియా తెలుగువారికి బొమ్మరిల్లు హాసినిగా సుపరిచితం. రితేష్ దేశ్ముఖ్తో కలిసి పలు విజయవంతమైన చిత్రాలలో నటించింది. అదే క్రమంలో ఆ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం హిందీ, మరాఠీ చిత్ర రంగాల్లో ఈ జంట సినిమాలను నిర్మిస్తున్నారు, అలాగే నటిస్తున్నారు కూడా. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.